ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములో తరతరములకు ఉండును. ముప్పది మూడవ సంకీర్తన పదకొండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే యెహోవా యొక్క ఆలోచన తరతరములకు ఉంటుందని, ఆయన సంకల్పములో ఎల్లకాలము ఉంటాయని ప్రభు ఈ రాత్రి సెలవిస్తున్నాడు. అంతేకాకుండా మరి యెహోవాను తమకు దేవుడుగా కలిగి ఉన్నటువంటి జనులు ఎంతో ధన్యులని కూడా లేఖనము స్పష్టముగా తెలియజేస్తుంది. ఆయన జనులను తన స్వాస్థ్యముగా ఏర్పరచుకున్నాడు. తనకు స్వాస్థ్యముగా తనకు స్వాస్థ్యముగా ఏ జనాన్ని ప్రభు ఏర్పరచుకొని ఉన్నాడో అట్టివారు ధన్యులని కూడా దేవుని యొక్క వాక్యము ఈ రాత్రి మనకు అనుగ్రహించబడి ఉంది. మన దేవుని యొక్క ఆలోచన అది సదాకాలం ఉంటుంది. మన పట్ల దేవుడు కలిగి ఉన్న ప్రణాళిక సంకల్పములు తరతరములు ఉంటాయని దేవుడి రాత్రి వాగ్దానము చేయుచున్నాడు. అంతేకాకుండా ప్రియులారా, నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువుని లోకరక్షకుడిగా, మన దేవునిగా, మన రక్షకుడిగా అంగీకరించి ప్రభువులో కొనసాగుతున్న మనందరినీ కూడా ప్రభు ధన్యులము అని అంటున్నాడు. అంతేకాక దేవుడు తన కొరకు స్వాస్థ్యముగా జనులను ఏర్పరచుకున్నాడు. అట్టివారు ధన్యులు. ప్రియులారా, ఈ రాత్రి కాలము లోకములో ఈ వాక్యము వినిచిన నీకు ఖ్యాతి ఘనత ఒకవేళ లేదేమో, ప్రజల్లో, బంధువర్గములో, చుట్టములో, రక్త సంబంధికుల మధ్యలో ఒకవేళ నీకొక స్వాస్థ్యము గాని, ఒక మంచి పేరు గాని, పేరు ప్రఖ్యాతులు గాని నీకు లేవేమో, కానీ దేవుడి రాత్రి అంటున్న మాట, నన్ను దేవునిగా కలిగి ఉన్నటువంటి నీవు ధన్యుడవని, నేను స్వాస్థ్యముగా ఏర్పరచుకున్నటువంటి ప్రజలు ధన్యులని నిశ్చయముగా ఈ రాత్రి జీవాక్యము వినిచిన నీవు ధన్యుడవు, ధన్యురాలువు. లోకములో అనేక మందికి ఇటువంటి ధన్యత లేదు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుణ్ణి ఎరిగేటటువంటి కృప, మరి సృష్టికర్తను, సమస్తానికి ఆధారభూతుడైన ప్రభువుని ఎరిగేటటువంటి ధన్యత అనేకులకు ఈరోజు ఈ లోకంలో లేదు. కానీ నిన్ను, నన్ను, మనలందరినీ ప్రేమించి అట్టి భాగ్యాన్ని, అట్టి ధన్యతను దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రజలముగా ఈ లోకములో ఉంటున్న మనము సంతోషించాలి. ఆ ధన్యతను బట్టి ప్రభువుకి మనము కృతజ్ఞత స్తుతులు చెల్లింపవలసిన వారమై ఉన్నాము. అతి ప్రాముఖ్యముగా దేవుడు అంటున్నాడు కదా, ఆయన ఆలోచనలు సదాకాలము నిలుస్తాయి, ఆయన సంకల్పములు ఏమవుతాయి అని రాత్రి మనము ఆలోచన చేయగలిగినట్లయితే తరతరములకు నిలిచి ఉంటాయి. భక్తిహీనుల యొక్క సల్ భక్తిహీనుల యొక్క సంకల్పాలైతే అవి నశించిపోయేవిగా ఉంటాయి, వ్యర్థమవుతాయి. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, నీతిమంతుడైనటువంటి మన ప్రభు యొక్క తలంపులు, ఆయన ఆలోచనలు, ఆయన సంకల్పములు తరతరముల వరకు ఉంటాయి. మనమే కాదు, మన పిల్లల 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 తరములన్నిటినీ దేవుడు తన ఆలోచనలను నెరవేర్చే దేవుడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు తన సంకల్పములను, తన ఉద్దేశములను జరిగించుకున్నటకే మనల్ని ఏర్పరచుకొని ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ జీవితములో ప్రస్తుతము ఎదురవుతున్న పోరాటము, కష్టము, ఆర్థిక ఇబ్బందులు, ఒకవేళ దేవుని సన్నిధికి దూరముగా జీవించవలసినటువంటి పరిస్థితి, ఆత్మీయులకు దూరముగా వేరైపోయినటువంటి పరిస్థితులు నీ జీవితంలో ఎదురైనా నీకు సరియగు ఆత్మీయత లేనట్టుగా, ఆత్మ సంబంధమైన బలము, ప్రోత్సాహము అందనటువంటి స్థితిలో ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఉన్నావేమో, అయినను నీవున్న స్థలములో ప్రభు పాదాలను పట్టుకొని ఆయన సన్నిధిలో విశ్వాసము కలిగి, నిరీక్షణ కలిగి గోజాడు, మొరపెట్టు. ఒంటరి పిచ్చుక యొక్క మూల్గులను ఆయన ఆలకించే దేవుడై ఉన్నాడు. శ్రమ కలిగిన తన ప్రజలు మొరపెడుతుండగా నిశ్చయముగా ఆయన విడిపించే దేవుడు, వారి మొరలను ఆయన ఆలకించే దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు మొరపెడుతూ ఉండగా నిశ్చయముగా దేవుడు తన ఆలోచనలను నీ పట్ల ఈ రాత్రి నెరవేర్చబోతున్నాడు. నిన్ను నీవు సరిచేసుకొని, నిన్ను తనకు అనుకూలముగా మార్చుకొని, నిన్ను తనకు లోబర్చుకొని దేవుడు నీ పక్షమున కార్యము చేయబోతున్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీకు ఆ మనసు ఉంటే ఇప్పుడే ప్రభువా, నన్ను నీ సాక్షిగా నిలబెట్టు అనే మనసు నీకుంటే నిన్ను ఆయన సరిచేసుకోబోతున్నాడు. నిన్ను తిరిగి లేవనెత్తబోతున్నాడు. నిన్ను రాత్రి బలపరచబోతున్నాడు. కాబట్టి ధైర్యము తెచ్చుకుంటావా? దేవుని యొక్క ఆలోచన నీ పట్ల ఒక ప్రత్యేకమైన కోణములో ఉంది. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీవు ఆయన సంకల్పములో నుండి దాటి వెళ్ళిపోతున్నావేమో. కానీ దేవుడు నీ పట్ల జాలి కలిగి ఉన్నాడు. ఆయన కోపము నిమిషమే, కానీ ఆయన దయ ఆయుష్కాలమంతా కూడా ఉంటుంది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆ ఆయుష్కాలమంతా దయతో ప్రభు నిన్ను దర్శించబోతున్నాడు. నీకున్నటువంటి శ్రమల మధ్యలో నీకు చక్కటి ఆలోచనను ఈ రాత్రి ఆయన నీకు ఇవ్వబోతున్నాడు. ఆయన సంకల్పాన్ని బలపరచబోతున్నాడు. గర్భఫల విషయము కావచ్చు, ఉద్యోగ విషయము కావచ్చు, చదువుల విషయము కావచ్చు, అది ఏ విషయమైనా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ రాత్రి నీకు చక్కటి ఆలోచన ఇచ్చి నిన్ను నిలబెట్టబోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, సంతోషముగా ఉండండి, ప్రభువుని హత్తుకొని ఉండండి, ప్రభువుకి నమ్మకముగా జీవించండి, యథార్థవంతులై ఉండండి. శ్రమలో ఉన్న దేవుని కోసం నిలబడండి. నిశ్చయముగా దేవుడు నీకు ఆలోచననివ్వబోతున్నాడు. దైవ సంకల్పములో ఈ రాత్రి నీ జీవితంలో ప్రభు నెరవేర్చబోతున్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ధైర్యముగా ఉండు. దేవుడు నీ జీవితంలో ప్రతి కష్టాన్ని తీసివేసి సాక్షులకు మిమ్మల్ని నిలబెట్టబోతున్నాడు. కొద్ది కాలము, అల్పకాలము శోధనలను సహించిన నీ జీవితంలో కార్యాన్ని చేయబోతున్నాడు. కాబట్టి దేవుని ఆలోచనకు లోబడదాం. తరతరములకు నిలిచి ఉండే దేవుని సంకల్పముల కొరకు ప్రార్థిద్దాం, కనిపెడదాం. దేవుడు మన జీవితంలో అద్భుతమైన కార్యము చేయాలని ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి తన బిడ్డగా ఆయన ఎన్నుకొని ఉన్నాడు. నీకు ధన్యతనిచ్చాడు. నిన్ను ఆయన పరిపాలిస్తున్నాడు. నీ దేవుడిగా ప్రభు ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ధన్యుడవు, నీవు ధన్యురాలివి. కనుక భయపడక ఈ రాత్రి ప్రభు వైపు చూద్దాం. దేవుడు తన ఆలోచన ఉద్దేశములన్నీ మీ జీవితంలో నెరవేరుస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ శ్రేష్టమైన వాగ్దానము మన జీవితాల్లో నెరవేరినట్లుగా ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలిస్తున్న మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ మహోన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, శ్రేష్టమైన రీతిలో ఈ రాత్రి కాలము మరొక మారు మీరు నాతో మాతో మాట్లాడి ఉన్నందుకు మీకే కృతజ్ఞత వందనాలు. అవును ప్రభువా, నీ ఆలోచన సదాకాలము నిలుస్తుంది, నీ సంకల్పములు తరతరములకు ఉంటాయని తండ్రి రాత్రి మీరు మాతో మాట్లాడారు. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులని, తనకు స్వాస్థ్యముగా ఆయనే వారిని ఏర్పరచుకున్నాడు, అట్టివారు ధన్యులని ప్రభువా నీ లేఖనము నిశ్చయముగా సెలవిస్తుంది. అయ్యా, ఈ రాత్రి ఈ వాగ్దానం మాకిచ్చారు. నిశ్చయముగా తండ్రి ఈ వాగ్దానము నీ బిడ్డలందరి జీవితములో నెరవేర్చుమని వేడుకొనుచున్నాం. అయ్యా, వారు సమస్యల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉంటుండగా ప్రభువా తప్పించుకోలేనటువంటి బంధకాల్లో నీ ప్రజలు ఉంటుండగా వారికి మీ పరిశుద్ధ నామములో సదాకాలము నిలిచి ఉండే నీ ఆలోచన ఇప్పుడే చెప్పబడునుగాక. అయా, వారి పట్ల నీ తరతరముల సంకల్పము మీ పరిశుద్ధ నామములో వారికి బోధింపబడునుగాక, తెలియపరచబడునుగాక. నిశ్చయముగా నీ ప్రజలు నీలో నిలబడాలి ప్రభువా. అయ్యా, నీ ఆత్మలో అంటుకట్టబడాలి, వారు ఫలించాలి. వారు ఏ ప్రాంతంలో ఏ పరిస్థితుల్లో ఉండి వాగ్దానాన్ని వింటున్నారో, ఏ పరిస్థితుల్లో ఉండి వాగ్దానాన్ని హత్తుకొని ఉంటున్నారో నిశ్చయముగా నీ బిడ్డలందరూ ధైర్యము తెచ్చుకుందురుగాక. అయ్యా, ఏ కుటుంబంలో రక్షణ కార్యము జరగాలో ప్రభువా నిశ్చయముగా అట్టి కార్యము ఈ రాత్రి జరుగునుగాక. రక్షణ లేనివారు రక్షణలోనికి నడిపించబడుదురుగాక. అయ్యా, మారు మనసు లేని వారికి మారు మనసును దయచేయండి. వారి మారు మనసుకు తగిన ఫలము చేత బిడ్డలందరినీ మీరు ఫలింపచేయండి. నీకు సాక్షులుగా నిలబెట్టుకోండి. దేవా, ఈ రాత్రి ప్రయాణము చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకునండి. వారి చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు మంచి ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థులను జ్ఞాపకము చేసుకునండి. అయా బిడ్డలను జ్ఞాన వివేకముల చేత నింపి మంచి ఆరోగ్యము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుండి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకోండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక బంధకాన్ని తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. అయా, కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాను. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాను. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాను. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుంటే నాయనా దేవ, ప్రతిదినము బిడ్డలు అయ్యా ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో నాతో పాటు ఏకీభవిస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విన్నపాన్ని ఈ రాత్రి మీ పరిశుద్ధ పాదముల చెంత పెడుతున్నాను. అయ్యా, మీరు దాన్ని అంగీకరించి ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేయమని వేడుకొనుచున్నాను. ప్రాముఖ్యంగా నా తండ్రి, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీరాకడ ఆలస్యమైతే ఎన్నిక లేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.